సాక్షులుగా బ్రతుకులాగా ప్రభువును అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. బడిలో చేసిన బిడ్డలందరినీ కూడా మీరే ఆశీర్వదించమని, దీవించమని, ముందున్న సమయాన్ని సమస్తాన్ని మీ చేతులకు అప్పచెప్పుకుంటూ, ఇంకా మారు మనసు లేని పిల్లలు, సరిచేయబడలేని వారు ఉన్నట్లయితే వారు కూడా చక్కగా మీ సన్నిధానంలో పరిశుద్ధులుగా జీవించలాగిన, నెక్స్ట్ వారానికైనా వారు సిద్ధపడలాగిన మీరే సిద్ధపరిచి దీవించమని సాక్ష్యం చెప్తున్న మీ దాసుల ప్రభావ మరి తమను ఆంధ్రేసి జ్ఞాపకం చేసుకోండి. తాను కూడా దీవించి బలపరచమని, మీరే ప్రతి మాటను పలికించి మహిమ పొందుకునమని, పిల్లలందరినీ దీవించమని, ఆశీర్వదించమని ప్రభు అయిన యేసుక్రీస్తుల వారి పరిశుద్ధ నామమును బట్టి స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. మంచిది. ఈ సమయంలో తమ్ముడు ముందుకు వచ్చి తన సాక్ష్యాన్ని మరి పంచుకుంటాడు. దయచేసి అందరూ జాగ్రత్తగా విందాం. ఆంధ్రేస్ రండి.
నిశ్శబ్దంగా ఉండండి అమ్మా, వీడియోలోకి వచ్చేస్తాం.
ఇక్కడికి వచ్చిన వారికి నా యొక్క వందనములక. హలో, అలాగే జాష్ అన్న గారికి నా యొక్క వందనములు ఈ అవకాశం ఇచ్చిన వారికి. యాక్చువల్గా పోయిన సం పోయిన వారమే నేను సాక్ష్యం ఇవ్వాలనుకున్నా, కానీ ఒక సమస్య వచ్చింది. ఆ సమస్య వల్ల నేను రాలేకపోయినాను. అందుకని ఈ ఇప్పుడు ఈరోజు అన్న ఫోన్ చేసినాడు, ఈరోజు రావడానికి ఫిక్స్ అయినా, కానీ కొద్దిగా లేట్ అయిందండి, ఏమనుకోదండి. అన్న సాక్ష్యానికి ఈ అవకాశం ఇచ్చిన అన్నకి వందనములు. నేను సాక్ష్యం తెలియ తెలియజేస్తున్నాను. నా సాక్ష్యం ఏమనగా రెండు వేల ఇరవై జూన్ ఏడు ఎనిమిది నా మ్యారేజ్ అయింది. ఎవరంటే మా సొంతం అక్క బిడ్డనే చేసుకున్నాను. అప్పుడు బాప్తీసం అప్పుడు ముంచడ ముంచడ అనమాట, ముంచట్లాగే తీసినారు, పెళ్ళి కదా అనుకొని తీసినారు. ఓకే, భార్య నేను బాగున్నాం. రెండేళ్ళు కూడా మాకు పిల్లలు కాలేదు. అప్పుడు కూడా దేవుని పాటలు పాడుతుంటే దేవుడు స్తుతించేవాడిని, చర్చికి వెళ్ళేవాడిని, పాటలు పాడేవాడిని, బాగా చర్చిలో ఉండేవాడిని కూడా. కానీ ఎక్కువ అప్పుడు ఎక్కువ లోకం వైపే ఉంటుంది ఎక్కువ నాకు. అప్పుడు లోకం వైపే అంత పిచ్చి ఆలోచనలు. మరి చర్చి పోతుంటే మరి బైబిల్ చదువుతుంటే బాగుంటుండే, మరి బయటకు వస్తే యాయాకంటే ఆయాక అవుతుంది. మళ్ళీ అది ఇంకా బాగుంది జీవితం అయితే. అటు వరకు రెండేళ్ళ వరకు నాకు పిల్లలు కాలేదు, ఏం కాలేదు. కొంతమంది జనాలు కూడా పేరు అంత చాలా కొద్దిగా చెడ్డ పేరు వచ్చిందండి. ఏ పిల్లలు కదా పిల్లలు చాలా మంది అడుగుతుంది, అందుకని నేను చెప్పలేకపోతుంటే అన్న అలాగే జాషువా ఒక రోజు మా ఊరికి వాకింగ్ చెప్పడానికి వచ్చినాడు. వచ్చిన ఓ రోజు వాకింగ్ చెప్పడానికి వచ్చింటే ఆయన బో మా ఇంట్లో మేము ఐదు మంది అన్నదమ్ములు, మా ఇంట్లో ఒక సంఘ పెద్ద ఉన్నాడు, మా అన్న మా బ్రదర్ అని ఒక సంఘ పెద్ద. ఆయన ఇంట్లోకి భోజనం తిన్నికి వస్తారు. ఆయన ఇంట్లోకి వస్తే నేను కూడా సార్ మీరు కూడా మా ఇంట్లో భోజనం చేయరని నేను అన్నం పిలిచాను. వాళ్ళు ఇద్దరు వచ్చినారు. ఇద్దరు ఆయన వెనక ఇంకొకరు వచ్చింది. ఇద్దరు వచ్చింటే మళ్ళా అన్నం తిన్నారు. నా లాస్ట్ తిన్న తర్వాత అన్న ఆయనతో పాటు వచ్చిన పాస్టర్ అన్న వచ్చినారు. వచ్చిన తర్వాత అన్న మాకు ఇలా పిల్లలు కాలేదు ప్రార్థన చేయండి అన్న అంటే అన్న జాషువాని ఇద్దరు ఇద్దరు మీద చేతులు పెట్టినాడు, బాగా బలంగా ప్రార్థన చేసినాడు. అప్పుడు ప్రార్థన చేసినప్పటి నుంచి నాకు ఇద్దరు కవల పిల్లలు ఉన్నారండి, ఇద్దరు ఆడపిల్లలు కవల పిల్లలు ఉన్నారు. దేవుని వందనములు. అన్న ఆయన అప్పుడు వాక్యం చెప్పినారు, ఇంకా మా ఊరికి రాలే. ఆయన కూడా ఎక్కువ ఆయన మా ఊరికి వస్తేనే చూస్తాను. అప్పుడు ఒకటి అలవాటు, మళ్ళా మధ్యలో మర్చిపోయింది. మళ్ళా ఏం జరిగిందంటే మా భార్య కానిపోయింది ఓ రోజు. కానిపోయిన తర్వాత నేను ఇంకా గుడికెళ్ళనమాట సొంతం నాకు పాటలపల్లి గుడికెళ్ళ గుడికెళ్ళలో మా అక్క బిడ్డది గుడికెళ్ళ పంపించిన. గుడికెళ్ళ పంపించిన తర్వాత ఇంకా నేను ఏం చేసుకున్నామంటే ఒక జాబ్ కొడుకున్నా. ఆ జాబ్లో ఒక ఫైనాన్స్ అంటే డబ్బులు ఇచ్చేది కట్టించుకునేది అనమాట. అట్ట ఒక సంవత్సరం చేసినాను. ఫస్ట్ జాయిన్ అయినాను. జాయిన్ అయినాకనే బాగా చేసుకుంటూ వచ్చిన. నా దేవుడు ప్రార్థన చర్చికి అన్ని పోతుంది. కానీ దాంట్లో వచ్చిన తర్వాత ఒక ఫ్రెండ్స్ అలవాటు అయినారు. ఫ్రెండ్స్ అలవాటు అయిన వాటిని అలవాటు అయినాక ఇంకా దేవుడిని ఇంకా ఆదివారం సరిగ్గా చర్చిపోతుండలేదు, ఎక్కువ తిరగడమే ఫ్రెండ్ అనగా తాగుడు మొత్తం చిక్కు తిక్క పనులు. ఇంకా మరి ఒక రూమ్ తీసుకుని సింగిల్గా మా అక్క వాళ్ళ ఇంటికాడంటే ఓకే ఏం బాగుండదని ఒక సింగిల్గా ఎమ్నూరులో రూమ్ తీసుకుని ఆ రూమ్లో ఉండేవాడిని ఎక్కువ. మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర పోయి నేను భోజనం తీసి తిని వస్తుంది ఎక్కువ ఆడ నిద్ర చేస్తుండే నేను. ఎందుకంటే అక్కడ పిల్లలు పాయ పిల్లలు ఉంటుంది మా అక్క బిడ్డలు. అందుకని నేను ఎక్కువ స్పెండ్ ఎమ్నూరులోనే వచ్చి రూమ్లో పనుకుంటుంది వాళ్ళనే. అలా చేయడం వల్ల ఒకటి ఉండడం వల్ల సైతాన్ని ఎక్కువ ప్రేరేపించి అంత తిక్ తిక్ పనులు అన్ని తాగుడు బల చేస్తుంటున్నాయి. దేవునగా దేవుడు మరే అవన్నీ చేసుకున్నా పొద్దున వాక్యం చదువుకుంటాను, ప్రార్థన చేసుకుంటాను, మరి పొద్దునల్లా బాగుంటాను. రాత్రి ఒక భయంకరమైన సైతాన్లో వచ్చి శోధిస్తూ తిక్కి పనులు చేపిస్తున్నాయి. చాలాసార్లు దేవుని వేడుకున్నా, దేవుడు ఎందుకు నేను ఇలా దీన్ని మానగొట్టు తండ్రి, నన్ను పొద్దున వాక్యం చదువుతాను, మళ్ళీ ప్రార్థన చేసుకుంటాను, ఇట్లాంటివి ఎందుకు ఇస్తావు నాయనా అని చాలాసార్లు నేను ప్రార్థన చేసుకున్నా. అయినా కూడా అట్టే వస్తుందా, దేవుడా ఇది నేను మర్చిపోవాలంటే నాకు నువ్వే ఏదో ఒకటి చేయి తండ్రి అన్న. ఇది మర్చిపోవాలంటే నాకు ఇది ఇష్టం లేదు, అయినా ఇది నా బలవంతం చేస్తున్నాను, ఇలాంటివి తిక్క తిక్క పనులు ఇలాంటివి నేను బలవంతం చేస్తున్నాను. కానీ మర్చిపోవాలని నాకు ఆశ ఉంది, నీలో ఉన్నాను నేను, ఇలాంటివి మర్చిపోవాలని నాకు ఆశ ఉంది, నాకు నీలో ఉన్నాను, నాకు ఇలాంటివి చేయడం నాకు ఇష్టం లేదు, కానీ దీన్ని మర్పించేది నువ్వే, ఎట్టో ఏదో విధంగా నీకే అప్పగిస్తున్నానయ్యా. మరి ఇంకా మర్చిపోనికే ఎన్నో ప్రామిస్లు వేసినాను, ఆఖరి నా బిడ్డల మీద కూడా వేసిన మర్చిపోవాలని. సిగరెట్లు బీడీలు ఇంకా చెప్పకూడదండి, దేంట్లో ఉన్నాయి. ఇంకా ఆ మర్చిపోనికి కూడా ఎవరి మీద, మా తల్లిదండ్రుల మీద కూడా ప్రామిస్ చేసిన ఈసారి చేయకూడదు తప్పని. కానీ వాళ్ళందరూ అయిపోయినాయి. లాస్ట్కి దేవుడా నా శాత అయితే కాదు, మరి నువ్వే ఇంకా నీకే అప్పగిస్తున్నాను అంతకలా. ఒకరోజు ఏం జరిగిందంటే, మూడు గంటల సమయంలో అర్ధరాత్రి ఒక భయంకరమైన శోధన, ఇక్కడ భయం పుట్టింది. ఆ మూడు గంటల సమయంలో భయం ఎందుకు ఇలా వచ్చిందని ఒంటరిగా ఉన్న రూమ్లో, ఏంది దేవా ఇంత భయం భయంకరంగా వచ్చింది నాకు, ఈ భయం ఏమి అంటే కొంపదీసి గుండె హార్ట్ ప్రాబ్లం అని బండి వేసుకొని మా కొలీటి ఉరికిన ఉరికిన తర్వాత మా మామ ఉన్నాడు, మా అమ్మ ఇటు వచ్చిందంటే ఏం కావాలా ఏం కావాలా ప్రార్థన చేసుకో ఏం కావాలంటే ప్రార్థన చేసుకున్నా. ఇంకా ఇంకా అది రోజు రోజుకి ఎక్కువైంది, అది బొగులు బొగులు, అది సైతాన్ శోధన ఉంది, బొగులు బొగులు ఎక్కువైంది. ఎక్కువైన తర్వాత ఆటికి పోయినాము ఈటికి పోయినాము, అసలు డబ్బులన్నీ అయిపోగొట్టుకున్నాము. ఒక యాభై వేలు అయిపోతాయి నా సొంత డబ్బులే, జాబ్లు చేసిన వల్ల డబ్బులు అయిపోగొట్టుకున్నా. అట్ట తిరిగి ఇట్ట తిరిగి ఆటలు తిరిగి ఆ సమాధికి తిరిగి అసలు ఎవరో బాగా చేయలే. ఒకరోజు ఒక ఐదు నెలలు అయింది, జనవరిలో వచ్చింటే పోయిన జనవరిలో వచ్చింటే నాలుగు నెలల తర్వాత అలాగే ఉండే అలాగే ఉండే. మా మామూలు అందరూ వలసకు పోయినారు మిరకాయలు చూపికి, వాళ్ళు కూడా అది ఏం కాదు కానీ ఊపిపోయినారు అంతే. కానీ లోపల నశించే బాధ ఎవరికి దేవునికి తప్ప మనకు తప్ప ఎవరికి తెలియదు. పైన బాగానే ఉంటాం మన జనాలకి, ఏ వానికి ఏమైనా అనుకుంటారు అంతే. కానీ లోపల పడే బాధ ఏసై తప్పకి ఏసై తప్ప ఎవరికి తెలియదండి ఈ బాధ. ఇంకా ఒకరోజు కులూరు పాస్టర్ చర్చికి పోయినా, అమ్మగారు నాకు, అమ్మ ఇలా నాకు భయం వస్తుంది. ఎందుకమ్మా ఉంటుంటేనే భయపడతాను, ఉంటుంటేనే మాట్లాడితే భయపడతాను. ఒక గొప్ప ధైర్యం అండి నాకు, చాలా ధైర్యం. పన్నెండు గంటలప్పుడు చీరవై నీళ్ళు కట్టడమే. కానీ ఏమి భయం ఇలా వచ్చింది నాకు, ఎందుకు వచ్చింది అని అమ్మ నాన్న, తమరా ఇదేం కాదు, ఇది సైతాన్ శోధన నీకు వచ్చింది, ఏం కాదు. కానీ ఏడు ఆదివారాలు ఏడు శనివారాలు తిరుగు బాగా అవుతుందంటే తిరిగిన రోజు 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 శాంతి సమాధానం వస్తుంది. బాగా అది బాగైంది, దేవుడు బాగా చేశాడు నాకు, దేవుని దయ వల్ల బాగైంది.
నేను కూడా బాప్తీసం తీసుకున్నా దేవుడా అని నేను నిర్ణయం తీసుకున్నా. ఆడ సాక్ష్యం కూడా ఇచ్చినాను. ఓకే అంటే బాగా అయిందమ్మా. బాగా అయినాక ఇంకా రోజు రోజు బాగుంటాయి బాగుంటాయి. ఇంకా ఇప్పటికైతే దేవుని దగ్గర దేవుడు బాగా చేసి చెప్పా అనుకొని బాగుంటాయి. మరి ఏం చేసి మరి సీడిపత్తి వచ్చింది. సీడిపత్తికి కొని పోయినా, సీడిపత్తికి పోయి మళ్ళా పోయినాక తీసుకుందాంలా బాప్తీసం అని కొద్దిగా వాయిదేసిన బాప్తీసము. బాప్తీసానికి ముఖ్యంగా వాయిదేసిన తీసుకుందాంలే బాప్తీసం అని. మళ్ళీ స్టార్ట్ అయింది. ఇంకా మళ్ళీ భయం వచ్చింది. మరేం తల్లి మరీ ఇట్లా భయం చాలా ఎందుకునేమా అని బాప్తీసం తీసుకునే వాళ్ళని ఇంకా సిద్ధపాటు చేసుకోవాలబ్బా, ఇట్లా ఉంటే బాగుండదు. ఇది ఆ భయం వచ్చేటప్పుడు ఎలా ఉంటుందంటే అస్సలు చెమట వస్తుంది. ఆ భయం వచ్చినప్పుడు చెమట వచ్చి దేవుడా ఆ మోకాళ్ళ నుంచి వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకుంటే అది మెల్లిగా తర్వాత మళ్ళీ తగ్గిపోతుంది. ఇది ఏమి కాదు తండ్రి, నాకు అర్థమైంది, ఇది ప్రార్థన వాక్యం చదువుకుంటే పోతుంది కనుక నీ శక్తి మించింది యాది లేదు. నేను అన్ని విధాలా తిరిగి వచ్చిన నీ శక్తి మించింది యాది లేదు, నాకు అర్థమైంది దేవుడా, బాప్తీసం తీసుకుంటాను దేవుడా అని. నేను ఓసన మందిరంలో ఒక పాస్టర్ ఉండేవాడు. ఆయన కూడా అన్న రేపు క్రిస్మస్ పండుగ నాకు బాప్తీసం ఇయ్యన్నా అంటే ఇస్తాను తమ్ముడు కన్ఫర్మ్ రా అంటే ఆయన కూడా ఏమన్నాడంటే అక్కడ కర్నూలుకి రా జనవరి ఫస్ట్ ఇస్తానన్నాడు. సర్లే అని జాష్వాన్ వాట్సాప్లో ఎప్పుడు నాకు వాట్సాప్ లేదు, సరే జాష్వాన్ కూడా ఫోన్ చేసి అడుగుదాం, అంత దూరం ఎందుకు, బాప్తీసం యాడిచ్చినా అది మన హృదయం దేవునికి ఇస్తే ఎవరి చేతి నుంచి అయినా కూడా ఇచ్చినా వాళ్ళు వాళ్ళు రక్షింపడి ఉంటారు కదా, ఎవరిచ్చినా సంతోషమే అని అంత దూరం ఎందుకని మన జాష్వాన్ ఫోన్ చేసిన. ఆ తమ్ముడు చెప్తానా అన్న బాగుండవు అంటే ఇట్లా బాప్తీసం తీసుకోవాలన్న మరి ఎలా అన్నా అంటే, రా తమ్ముడు నువ్వు ఫస్ట్ ఇక్కడ చర్చికి నేను కట్టించినాను దేవుని దయవల్ల రా తమ్ముడు అంటే, నేను ఒక రోజు వచ్చిన అన్నను కలిసిన ఇదే మందిరంలోనే అన్న మోకరించి ప్రార్థన చేసినాడు, బాప్తీసం గురించి స్పష్టంగా చెప్పినాడు. అన్న అన్ని విధాలు ఓకే అయితే తీసుకో తమ్ముడు, మరొద్దు అన్న నాకు ఇలా భయం వస్తుంది అన్న అంటే ఏం చేయొద్దు, అది బాప్తీసం తీసుకున్నాక పోతుందా అన్నాడు. కనుక రెండు రోజులు అన్న ప్రార్థన చేసిన నా కోసం. నేను ఇంతవరకు అయితే ఎవరికి ఇలా తమ్ముడు, అయినా నీకు నువ్వు ఇయ్యి అంటావు కదా నేను ఇస్తా, ఓటు ఇస్తా కన్ఫర్మ్ అని అన్న రెండు రోజులు ప్రార్థన చేసిన తర్వాత ఇంకా తీసుకోకముందే మూడు దినాలకే నాలో ఉన్న భయం అంతా యేసుక్రీస్తు నామములో పోయిందమ్మా. గొప్ప ధైర్యం వచ్చింది. అసలు ఆ భయం ఎక్కడ పోయిందో అసలు నాకు తెలియదు, బాగా ధైర్యం వచ్చింది. జాషువా కూడా ఒకటో తారీఖు ప్రకారం దేవుని దయ వల్ల బాప్తీసం ఇచ్చినాడు. అన్నకు వందనాలు. అన్న కూడా చాలా మంచి వ్యక్తి. ఎక్కడన్నా కానీ మేమే ఫోన్ చేసి అన్న వాటిని చెప్పు అనాలి కానీ అన్నీ రివర్స్ మాకు ఫోన్ చేసి తమ్ముడు రా మందిరానికి కట్టరా వాక్యం చెప్తాం దేవుని మాట చెప్తా అని అన్న మనసు అలాంటిది. ఏడన్నా మేమే అడగాల అన్న వాక్యం చెప్పు, అన్న దేవుని మాట చెప్పు. కానీ అన్న ఫోన్ చేసి పిలిపి మందిరానికి రా తమ్ముడు, రా తమ్ముడు మందిరానికి కలుద్దాము, ఎడనుంటే చెప్పు దేవుని మాట మాట్లాడుకుందాం అన్నే ఫోన్ చేస్తాడు.
చాలా అన్న మంచి దేవుడు ఈ మందిరాన్ని కూడా అన్న బాగా మంచి ఆలోచన ఇచ్చిన ఆయన దేవుని సేవలో చాలా బలంగా వాడబడినాడు. అన్నకు వందనములను. Thanks అన్న, ఈ సాక్ష్యం ముగిస్తున్నాను.
దేవుడు దీవించు.
Thanks.
మంచిది. దేవుడు దేవుడు తమ్ముడిని ఆంధ్రేష్ మరి తమ్ముడి పార్లపల్లి ఆంధ్రేష్ దేవుని కృపను బట్టి జనవరి ఫస్ట్లో ముందుగా చెప్పినట్లుగా బాప్తీసం అయితే ఇవ్వడం జరిగింది. తమ్మునికి దేవుడు ఆ భయాన్ని, బలహీనతలు ఏవైతే ఉన్నాయో అన్ని కూడా పరిపూర్ణంగా దేవుడు తీసేశాడు నమ్ముతున్నా. ఇంకా ఏదైనా ఉంటే పరిపూర్ణంగా దేవుడు తీసేసి సంపూర్ణమైన సాక్షిగా నిలబెట్టుకుని మరి పార్లపల్లి గొప్ప సాక్షిగా దేవుడు వాడుకోవాలని అందరూ ప్రార్థన చేస్తామండి. దేవుని కృపను బట్టి మరి కొన్ని సందర్భాల్లో వెళ్ళిన వెళ్ళడం వాస్తవం. సువార్తలో కూడా వెళ్ళినప్పుడు తమ్ముడు మమ్మల్ని తీసుకెళ్ళి అక్కడ ఇద్దరు కలిసి మరి అక్కడ భిక్షలు ఇప్పించి, టీలు ఇప్పించి సువార్తకు వచ్చిన విధంగా ప్రేమించారు. వారింటికి కూడా వెళ్ళింది వాస్తవం, ప్రార్థన చేసింది వాస్తవం. అప్పుడు సంతానం వాళ్ళకి ప్రార్థన చేశాం. అయితే తమ్ముడే కాదు, అలాంటివి చాలా పల్లెటూరులో దేవుడు జరిగించాడు. చిన్న సాధనంగా వాడుకుని దేవుని స్తోత్రం. మంచిది. మరి అన్న తమ్ముడు కోసం మరి మనం అందరూ కూడా ప్రార్థన చేద్దాం, చిన్న ప్రార్థన చేద్దామండి. ఇక తర్వాత మిగతా ముగింపు ప్రార్థన కూడా చేద్దాం, చిన్న ప్రార్థన చేద్దాం తమ్ముడు విషయమై. అందరూ ఏకీభవించండి. కృప కలిగిన మా తండ్రి, కన్న తండ్రి, మీ దాసుడు ప్రభువా మరి ఆంధ్రేసును మీరు ప్రభా తనకున్న భయాన్ని, తనకున్న అనుమానాలు, బలహీనతల నుంచి విడిపించి కాపాడినందుకు వందనాలు. తను ఇచ్చిన సాక్ష్యం బట్టి తమ్ముడు మరి నీవు నిజంగా క్రీస్తుని నమ్మినట్లయితే, అది పెళ్లి బాప్తిసమైన తీర్మానం తీసుకున్నట్లయితే అది సరిపోతుంది. లేదు నేను అవగాహన లేదన్నప్పుడు ప్రభా నైనా మరి నేను నీ వాక్యాన్ని ప్రకటించి తీర్మానం తాను మరి ప్రభ చేయించి బాప్తిసము ఇవ్వడానికి ప్రభు చూపించినందుకు స్తోత్రాలు. తను ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి ఈ రోజు వరకు తన్ని భద్రపరుస్తూ కాపాడుతూ వచ్చారు. ఈ సమయం మొదలుకొని మీరు ఆఖరి దినం వరకు నైనా మీరు దాసుని భద్రపరచండి, మీ చిత్తాన్ని తన పట్ల జరిగించండి. ఎన్నడూ కూడా తనకి భయం అన్నది లేకుండా చూడండి. కృప చూపించమని ప్రార్థన చేస్తున్నాం. దేవా, తిరిగి వారు దేవుని రాజ్యంలో ప్రవేశించమని ఈ వాక్యం చెబుతుంది. భయపడే వారు దేవుని సంబంధులు కాదని వాక్యం చెబుతుంది. నీ సంబంధులుగా మరి ప్రభువా మరి కాకమునుపు నాయన మరి తను భయపడుతున్నప్పుడు మీ సంబంధిగా చేసుకున్నందుకు, విమోచించి రక్షించినందుకు నాయన మరి బాప్తిసం ద్వారా నీ కుమారులుగా మీరు స్వీకరించినందుకే స్తోత్రాలు. ఇక మీద కాపాడే బాధ్యత మీది నైనా, సహాయం చేయండి, దాసుని కాపాడండి, బలపరచండి. తనకి ఇచ్చిన ఇద్దరు బిడ్డలు దీవించి ఆశీర్వదించండి, పాపములు దీవించండి, బలపరచమని ప్రార్థన చేస్తాను. ఇంకా బిడ్డలను ఆశీర్వదించి మీ సాధనాలకి పనిముట్లుగా పారుపల్లి గ్రామంలో మీరు వాడుకొని మహిమ పొందండి. తనకున్న ఆర్థిక సమస్యలన్నీ తీర్చండి, తన పనుల్లో తోడుగా ఉండండి. సమస్త విషయాలు తమని మీరు ఆశీర్వదించమని దీవించండి.
తమ్ముల్ని మీ చేతులకు అప్పచెప్పుకుంటున్నాం నాయన. అన్ని విషయాలు మీరు కరుణించి దీవించమని, తన సాక్ష్యాన్ని దీవించమని, అనేకులకు మాదిరికరంగా పరిశుద్ధంగా శోధనలో, బాధల్లో, కష్టాల్లో వెంబడించే వ్యక్తిగా మీరు ఆశీర్వదించమని, దీవించమని తమను మీ చేతులకు అప్పచెప్పుకుంటున్నాం. తన రోజుల్లో తమను మంచి స్థితిలో మేము చూడలాగిన, మంచి ఆత్మీయ స్థితిలో తను మరింతగా బలం పొందుకొని తమ్ముడు ప్రభు తను తన కుటుంబం ఆధ్యాత్మికంగా, సామాజికంగా, ఆర్థికంగా ఎదిగినట్లుగా కృప చూపించమని, మహిమ పొందుకున్నామని, తమ పట్ల మీకున్న ఉద్దేశాన్ని నెరవేర్చుకున్నామని ప్రభు యేసుక్రీస్తు వారి నామమును బట్టి ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. రైట్. మరి ప్రకటన. ఉమ్, రైట్.